మీ ఆశీర్వాదంతో తప్పకుండా మనకు మంచి పదవి వస్తుంది ఆ పదవి మీకోసం వస్తుంది జనకు నేను చెప్తున్నా మంత్రి కాకపోతే డైరెక్ట్ గా ముఖ్యమంత్రి వాదం భయపడుతున్నాను నేను చెప్తున్నా చేస్తారా చేయండి మంత్రి చేస్తారా చేయండి ఇచ్చిన మాట కట్టుబడి మంత్రి మాట కట్టుబడి చేయండి ఇంకా వేచి చూస్తున్నారు పదవి గురించి మనం బాధపడతలేదు ఒకవేళ చేయకపోతే డైరెక్ట్ మన టార్గెట్ అదే ఇంకా ఏం చేయండి అంటే మునుగోడు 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 మీరు చూసుకోవాలి మునుగోడు చూసుకుంటారా తెలంగాణ నీ జెండా ఎగరేవాళ్ళ సమయం వచ్చినప్పుడు అది కూడా టైం వస్తుంది మీ అందరి అభిమానానికి ప్రేమకు నా తమ్ముళ్ళు నా మీద చూపించే ప్రేమకు విధంగా జన్మ జన్మలకు రుణపడి ఉంటా అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా థ్యాంక్ యూ